ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం మెనస్ ఒకటిలోని శ్రీ భద్రావతి భావనారాయణ ఆలయంలో ఘనంగా హిందూ సమ్మేళనం ఆర్ఎస్ఎస్ స్థాపించి ఒక వంద సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా మాధవరం మెనస్ ఒకటి గ్రామంలో వెలసిన శ్రీ భద్రావతి భావనారాయణ స్వామి దేవస్థానంలో ఆదివారం ఘనంగా హిందూ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శివదర్శనానంద సరస్వతి మాతాజీ విచ్చేశారు. ముందుగా ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాతాజీ మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని కాపాడటం మనందరి బాధ్యతగా తీసుకోవాలని, పిల్లలకు చిన్న వయసు నుండే భగవద్గీత, రామాయణం, భారతం లాంటి గ్రంథాలు మన సంస్కృతులు, సాంప్రదాయాలను నేర్పించాలని సూచించారు. హిందువులంతా ఏకతాటిపైకి వచ్చి ప్రపంచానికి హిందూ శక్తిని, ఐక్యతను చూపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నారుల భరతనాట్య ప్రదర్శన, గీతా పారాయణ పఠనం అందరినీ ఆకట్టుకున్నాయి. పాల్గొన్న పిల్లలకు మాతాజీ చేతుల మీదుగా బహుమతులను అందచేశారు. ఈ కార్యక్రమంలో మాధవరం మెనస్ ఒకటి గ్రామ పంచాయతీలోని అన్ని గ్రామాల ప్రజలు, మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
గానవి.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.